అందరూ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఇదే నేలపట్టు. మనం ఇప్పుడు ఎంట్రన్స్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాము. ఆ యొక్క సుందరమైనటువంటి బహురకాలమైనటువంటి పక్షుల్ని చూద్దాం. దగ్గర నుంచి ఆ పక్షుల్ని మనం చూద్దాం. అయితే ఈ వీడియోకి వెళ్ళే ముందు యథావిధిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మీ అమూల్యమైన సలహాని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఇప్పుడు నేరుగా లోపలికి వెళ్దాము, అన్నిటినీ చూద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. నేలపట్టు పక్షుల కేంద్రం.
ఇది నేషనల్ హైవే 16, జాతీయ రహదారి 16 పక్క నుంచి మనం ఈ సీల్ రోడ్డు వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి నేలపట్టుకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. చూశారు కదా, ఆర్చ్ కనిపిస్తోందా? పక్షులకు క్షేత్రానికి, పక్షుల కేంద్రానికి ఆహ్వానం పలుకుతున్నటువంటి ఆర్చి. దీన్ని దాటుకొని మనం ఒక దాదాపు 7 కిలోమీటర్లు వెళ్ళాలి. అయితే ఈ రూట్ కాకుండా ఇంకో రూట్ అంటే హైవేలో కొంచెం ముందుకు వెళ్తే అక్కడి నుంచి దగ్గర అనమాట. కానీ మనం నేలపట్టు ఊరు మీద వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఇలా రావడం జరిగింది. కానీ ఇది కూడా బాగానే ఉండింది. ఊరి మధ్యలోంచి పోతూ ఉంటే మాకు కొంచెం సమయం ఉంది కాబట్టి ఆ పక్షులు చూడాలనేటువంటి ఆతృత మా అంటే క్షణ క్షణానికి పెరుగుతూ వచ్చిందనమాట. ఆ ఫీలింగ్ అనేది కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే వెంటనే అటు చూసేస్తే అనిపిస్తుంది కదా. అటువంటిది ఇలా దూరం నుంచి కొంత ప్రయాణం చేసి మనం వెళ్తున్నాము, ఆ పక్షులను చూస్తున్నాం అనేటువంటి భావన ఏదైతే ఉందో అది ఒక రకమైన ఆనందానికి గురి చేసిందని చెప్పచ్చు. ఇప్పుడు మనం ఆ పక్షుల కేంద్రానికి వచ్చేసాం. నేలపట్టు పక్షుల యొక్క కేంద్రానికి వచ్చేసాము. ఇది అది ఆర్చ్ అనమాట. మనం అక్కడే ఉన్నాము. అయితే మనం లోపలికి వెళ్ళే ముందు పక్కనే టికెట్లు తీసుకోవాలి. చిన్నవారికి ఒక రకంగాను పెద్దవారి రకంగాను టికెట్లు ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు దర్శించేటువంటి వేళ అనమాట. వాహనాలు కూడా లోపలికి వెళ్తాయన్నమాట. కొంత దూరం అక్కడి నుంచి మనం నడిచిపోవాల్సి వస్తుందన్నమాట. ఇది ఈ ఆర్చ్కి దగ్గర నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మనం చూసే రూట్ ఏంటంటే, ఇందాక నేను చెప్పాను కదా హైవే నుంచి వచ్చే రూట్ అని. ఇప్పుడు మేము వచ్చిన రూటు మా స్కూల్ పిల్లల్ని తీసుకొని ఈ నేలపట్టు పక్షుల యొక్క విందు కేంద్రానికి వచ్చాము. మాకైతే లోపల పిల్లలు చాలా, అంటే పిల్లలకు కానీ మాకు కానీ చాలా సంతోషం కలిగించింది. ఎందుకంటే మనం ఎప్పుడు చూడనటువంటి ఎన్నో రకాల పక్షులు నేను చూపిస్తాను వాటిని. ఆ పక్షుల్ని దగ్గర నుంచి కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
వీడియో చివరి వరకు ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి అవునా. ఎందుకంటే ఇవి ఎక్కడ పడితే అక్కడ మనకి కనిపించేటువంటి పక్షులు కాదు కదా. అయినా మనకు పొలాల్లో కూడా కొంగలు చూస్తుంటాం, కానీ ఇక్కడ వేరు. చూడండి, దారి ఈ ఆర్చ్ కాడి నుంచి కొంత దూరం మనం దాదాపు ఒక 2 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఆ పక్క ఈ పక్క కూడా వాతావరణం చాలా చక్కగా ఉంటుంది. ఈ మధ్యలో జింకల పార్కు కూడా ఉంటుంది. మాకు సమయం లేక దానికి వెళ్ళలేదనమాట. మనం పోయేటువంటి దారిలోనే రైట్ వైపు ఉంటుందన్నమాట. అయితే దారి చాలా ఇరుకైంది, అందుకని మెల్లగా భారీ వాహనాలప్పుడు కొంచెం జాగ్రత్తగా పోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. హార్న్ కొట్టుకుంటూ కొంచెం సైడ్ తీసుకోవాల్సిన పరిస్థితి భారీ వాహనాలు వచ్చినప్పుడు మాత్రం. అంటే భారీ వాహనాలు అంటే ఈ పక్షుల సందర్శనానికి వచ్చినటువంటి టూరిస్టులు కానీ విద్యార్థులు కానీ వాహనాలు, ఈ వాళ్ళ కోసంగా ఇక్కడ కొన్ని కాటేజీలు కూడా ఏర్పాటు చేసిన చూడండి. ఎందుకంటే విశ్రాంతి తీసుకోవడానికి, అలా నేను వండడానికి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాల్సినటువంటి ఉంటుంది. చూడండి, పెద్ద బస్సు మనకి ఎదురొచ్చేసింది, చాలా ఇబ్బంది అయింది. అందుకని మేము కాసేపు ఆగి అది వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్ళామన్నమాట. ఇక్కడికి వచ్చేటువంటి పక్షులు ఏవైతే ఉన్నాయో ఎందుకు వీటికి ప్రత్యేకత, ఏమిటి వీటి ప్రత్యేకత అంటే ఎంతకాలం నుంచి ఇక్కడికి వస్తున్నాయి ఈ పక్షులు అంటే ఈ సంవత్సరం అంతా ఇక్కడే ఉండవు. సంవత్సరంలో అక్టోబర్ నుంచి మార్చి దాకా, అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఒక 6 నెలలు వాతావరణంలో మార్పులు జరిగి ఇక్కడ నీళ్లు ఇక్కడ అంటే నేలపట్టు ప్రాంతం నీళ్ళతో నిండిన తర్వాత విదేశాల నుంచి వస్తాయండి. ఒక దేశం కాదు, చెప్పాలంటే Siberia, Nigeria, Pakistan, Burma, Kazakhstan, Bangladesh, Nepal, America, China లాంటి దేశాల నుంచి కూడా ఈ యొక్క పక్షులు టంచనగా టయానికి అదే సమయానికి వచ్చేస్తాయండి. ఇక్కడ ఈ పక్షుల యొక్క విహార కేంద్రం దాదాపు 500 ఎకరాల్లో వ్యాపించింది. దీన్ని ప్రభుత్వం వాళ్ళు ప్రతిష్టగా తీసుకొని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రజల యొక్క సందర్శనార్థం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా, ఈ చూడడానికి ఎంతమంది ఎన్ని రకాలుగా వాహనాల్లో వచ్చినారో. ఆ ప్రధాన ఆర్చి నుంచి టికెట్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం లోపల రావాలన్నమాట. ఇది ప్రధానమైన కూడలి. ఇక్కడే మనకి పక్షులకు సంబంధించినటువంటి ఆడిటోరియం, ప్రకృతి నిలయం అంటారు, ఆడిటోరియం లాగా ఒకటి. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ ఏర్పాటు చేస్తున్నారు పక్కన. అయినా ఏం అస్సలు బోరు కొట్టదు, చక్కని చల్లని వాతావరణం. అలాగే ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, ఎటు చూసినా మనకి ప్రకృతి సౌందర్యంతో పాటు పక్షుల వినోదం కూడా మనకి లభిస్తుంది. మనం ఇప్పుడు దాన్నే చూడబోతున్నాం. పర్యావరణ విజ్ఞాన కేంద్రం. ఇక్కడ మనం లోపలికి వెళ్తే అంటే ఆ నేలపట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పక్షులుని మనం దగ్గర నుంచి చూసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే దూరంగా ఉంటే మనం దగ్గరికి వెళ్తే డిస్టర్బ్ అవుతాయని దూరంగానే ఏర్పాటు చేసిందనమాట. అంటే ఆ కట్ట మీదుగా ఉంటుంది, దాని మీద మనం వెళ్ళాలి. ఇప్పుడు వాటి యొక్క ప్రాథమిక సమాచారం మనం తెలుసుకుందాం. వాటి గురించి నేరుగా చూస్తే అర్థం కాదు కదా. వాటి గురించి చూడండి, రకరకాల పక్షులు ఇక్కడ దాదాపు పక్షులు అనేటివి అంటే ఈ యొక్క నేలపట్టులో దాదాపు 46 రకాల పక్షులు ఉంటాయండి. 46 రకాల పక్షులు ఉంటాయి. అందులో ఫ్లెమింగో, పెలికాను, ఇలా రకరకాల అన్నమాట. మీకు అవి కూడా చూపిస్తాను. తర్వాత మనం ఒక్కో దాని గురించి వివరంగా కూడా మీకు దగ్గర చూపిస్తాను. అంటే ఇటు లేక పోస్టులు ఏర్పాటు చేసినారు, వాటి పేర్లు వీలున్నంత వరకు మనం తెలుసుకుందాము. వాటి వివరాలు తెలుసుకొని తర్వాత మనం వీడియోలోకి కూడా వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి విషయం గురించి కూడా క్షుణ్ణంగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు శాస్త్రవేత్తలు. ఈ పక్షుల శాస్త్రవేత్తలు వాటి గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేసి వాటి యొక్క లైఫ్ స్టైల్, వాటి యొక్క విధి విధానాలు ఏంటి అనేది కూడా ఆహార అలవాట్లుగా మొత్తం కూడా ఇక్కడ మనకి ఏర్పాటు చేస్తున్నారన్నమాట. అయితే వీడియోలో ఎక్కువసేపు చూపించే అవకాశం లేదు కాబట్టి మీరు నా వ్యూవర్స్ అలాగే సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా వీలున్నప్పుడు వీళ్ళు చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ మ్యూజియం లాగా ఏర్పాటు చేయండి. ఇది ఆర్టిఫిషియల్ అనమాట. ఇది చూస్తే ఖచ్చితంగా మనం ఆ యొక్క పక్షుల చెంతకు వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది, పక్షుల మధ్య ఉన్నట్టుగానే అనిపిస్తుంది. చాలా బాగుందండి. ఎవరో కానీ దీన్ని చక్కని ప్లాన్ డిజైన్ చేశారన్నమాట. వాస్తవానికి ఇలా ఉంటుంది మీరు చూస్తే పోస్టర్ లాగా, కానీ అంత దగ్గరగా మనం పోలేం. పైగా మనం అందుకున్నటువంటి ఫోన్లు కానీ కొన్ని రకాల కెమెరాలు సపోర్ట్ చేయకపోవచ్చు. ప్రొఫెషనల్స్ అయితే పెద్ద పెద్ద కెమెరాలతో వాటి చేస్తారు. వాటి కూడా మీకు ఉదాహరణ చూపిస్తాను. ఆ సంఘటన కూడా చూడండి. పక్షులు, రకరకాల పక్షులు, వాటి పేర్లు అంటే పక్షి వాటి పేర్లు కూడా ఇంగ్లీష్లోను తెలుగులోను ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. చక్కగా చూడండి. నిజమైన పక్షులు నిలబడుకున్నట్టే ఉంది కదా, నిజంగా నిలబడి ఉన్నట్టే ఉన్నాయి. మేమైతే వాటి మధ్య నిలబడి ఫోటోలు కూడా తీసుకున్నాము. చాలా చక్కని అనుభూతి కలిగింది మాకు. కాబట్టి మీరు కూడా వీలు చూసుకొని ఈ నేలపట్టుని ఈ కాలం ఇది అక్టోబర్ నుంచి మార్చి లోపల మధ్యలో ఏదో ఒక సమయం చూసుకొని ఖచ్చితంగా చెక్క కోడి అంట ఖచ్చితంగా మీరు ఈ యొక్క పక్షుల కేంద్రాన్ని, సంరక్షణ కేంద్రాన్ని, బర్డ్ శాంక్చురీని దర్శిస్తారని, మంచి అనుభూతి పొందుతారని ఆశిస్తున్నాను. మనం వెళ్దాం మిగతా విషయం. ఇక్కడ చూడండి, మొదట గూడబాతు, రెండోది వచ్చి పాము బాతు అంట. తర్వాత వచ్చి తెడ్డు మూతి కొంగ, ఇలా ఉంది కదా, దాని అట్లాగే ఉంది మూతి కూడా. తర్వాత పూ కొంగ, గ్రేటర్ ఫ్లెమింగో, ఫ్లెమింగో మెయిన్ ఇదే ఇక్కడ పేరు. పొడుగు ముక్కు ఉల్లంకి, ఫ్లెమింగో. తర్వాత ఇవన్నీ అనమాట. నత్తగుల్ల కొంగ, తర్వాత కొండంగికాయి, కొండింగాయి, నీటి కాకి. చూస్తున్నారా? వాటి యొక్క వివరాలని మళ్ళీ మీకు కావాలంటే జూమ్ చేసుకొని లేదా పాజ్ చేసుకొని చదువుకోండి. ఎర్రకాళ్ళ కొంగ, తర్వాత తెల్ల తల పిల్లి గ్రద్ద, తెల్ల తల పిల్లి గ్రద్ద అంట. షాపులర్ బాతు, తోక తోట కూర పిల్లి, ఏందో నోరు కూడా తిరగట్లేదు. అంటే ఇలాంటి పక్షులు చాలా మనకి శాంపిల్గా కొన్ని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడి నుంచి మనం ఈ మ్యూజియం కాడి నుంచి రైట్గా తీసుకొని ఆహ్వానం, welcome to birds view point అని చెప్పేసి చక్కని మనకి దారి ఉంది. ఈ దారిని వెళ్ళాలి. చూడండి, ఇది పెలికాన్ గూడబాతు. అంటే ఫ్లెమింగో తర్వాత అంతటి ప్రాచుర్యం కలిగినటువంటి పక్షి ఈ యొక్క పెలికాన్ అనమాట. దీన్ని గూడబాతు అంటారు. అలాగే నీటి కాకి, ఇది దీన్ని నీటి కాకి అంటారు. అంటే ఈ ఊరికే అని పోయే దారిలో బోరు కొట్టకుండా వాటి యొక్క ఆనవాళ్ళు అని అంటూ ఆడాడ దారి పొడవునా ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచి మనం అంటే ఇందాక నుంచి ఎంట్రన్స్ నుంచి వ్యూ పాయింట్ అనే ఎంట్రన్స్ ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఒక అర కిలోమీటర్ రావాల్సి వస్తుంది. ఇక్కడి నుంచి మనకి అసలైనటువంటి వ్యూ పాయింట్ చేరుకునేటువంటి మార్గం మొదలవుతుంది అనమాట. ఇక్కడి నుంచి మనం అన్నీ చక్కగా పరిశీలించుకుంటూ వెళ్ళాలి, చక్కగా పరిశీలించుకుంటూ వెళ్ళాలి. ఇక్కడికొచ్చే ఈ పక్షులు విశిష్టత ఈ ప్రాంతానికే, ఒకప్పుడు నెల్లూరు జిల్లా ఇది, ఇప్పుడు తిరుపతి జిల్లా అయింది. నెల్లూరు అనగానే నేలపట్టు, శ్రీహరికోట అంతే. ఇప్పుడు ఆ రెండు తిరుపతికి వెళ్ళిపోయినాయి అనమాట, దురదృష్టము. మరి ఈ నేలపట్టు ఎక్కడుంది ఖచ్చితంగా చెప్పాలంటే సూళూరుపేటకు దగ్గరగా దొరవారి సత్రం మండలంలో ఈ నేలపట్టు ఉన్నటువంటి గ్రామం ఉంది. ఆ గ్రామం నుంచి మొదలుకొని ఈ పులికాట్ సరస్సు అనుబంధంగా ఏర్పడినటువంటి ఈ చెరువు కుంటల్లో కూడా
చెట్టు పైన
అంత దూరంలోనే కనిపిస్తాయి మనకి.
అంతా కూడా ఆ ప్రాంతం అంతా కూడా ఈ పక్షులు ఉంటాయి. అయితే మనం ఒక్క దగ్గర మాత్రం మనం చూస్తాం అనమాట. చూడండి పక్షులు, మీకు వీలైనంత వరకు నేను జూమ్ చేసి చూపిస్తాను. ఫోన్లో అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, కానీ మంచి ఫోను లేదా చెప్పాలంటే మంచి కెమెరా.
ఈ పక్షులు గమనిస్తున్నారా? రకరకాల పక్షులు. ఇవన్నీ తనివి తీరా చూడాలంటే ఒకరోజు సరిపోదు. ఇది ఆ కట్టలాగా ఉంటుంది. అక్కడక్కడ వ్యూ పాయింట్స్ ఏర్పాటు చేశారు. అంటే ఎక్కడి నుంచి అయితే మనకు బాగా పక్షులు కనిపిస్తాయో అక్కడంతా కూడా ఈ యొక్క వ్యూ పాయింట్స్ లాంటి దాన్ని ఏర్పాటు చేసినారు. అక్కడ చేరి మనం ఫోటోలు తీసుకోవచ్చు, బైనాకులర్స్ ఉంటే వాటిని పక్షులను చూడవచ్చు. ఇక్కడంతా చూడండి, గుర్రపు డెక్క లాంటిది ఎంతో మొత్తం పట్టేసింది. కానీ ఈ కాలంలోనే నత్తగుల్లలు, చేపలు, కప్పలు లాంటి విరివిగా పెరిగే అవకాశం ఉంది. వాటిని ఆహారంగా తీసుకుంటూ ఇవి ఈడ తమ జీవనం సాగిస్తారంటే ఈ 6 నెలలు. ఈ క్రమంలోనే పక్షులు జతలు ఏర్పడి, అంటే జతలు ఏర్పడి అక్కడ ఇవి గుడ్లు పెట్టి పిల్లల్ని చేసి అవి మళ్ళీ వాటికి ఎగిరే స్థాయికి ఈ 6 నెలల్లో పుట్టి పెరిగి ఎగిరే స్థాయికి వస్తాయన్నమాట. ఇవి తర్వాత ఈ 6 నెలల తర్వాత మార్చి ఆఖరిలో మళ్ళీ స్వస్థలానికి ఏదైతే మనం చెప్పున్నామే, Siberia, Nigeria, Pakistan, Burma, Kazakhstan, Nepal, Bangladesh, China, America లాంటి దేశాలకి మళ్ళీ వెళ్ళిపోతాయి. మళ్ళీ టంచనగా ఇదే ప్రాంతానికి, అంటే ఎవరో ఇంజనీరు వాళ్ళకి ఏదో దారి చెప్తున్నట్టుగా దారి తప్పకుండా సకాలానికి టంచనగా వచ్చేస్తాయి. ఇంత దూరం ప్రయాణం చేసి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తాయన్నమాట గాల్లోనే. చాలా గొప్ప విషయం. నేను చెప్పాలంటే ఇది భగవత్ సంకల్పం అనుకోవాలి. మనం జాతరలో తప్పిపోతేనే బిక్కుమంటాం. తెలియని దేశానికి వెళ్తే అసలు మనం ఇక మనం అనుకోలేదు అటువంటి పరిస్థితి. కానీ ఎటువంటి రూట్ మ్యాప్ లేకుండా అంత దూరం నుంచి ఇంత దూరం ప్రయాణం చేసి ఇక్కడికి నేరుగా వచ్చి తమ జీవనం సాగిస్తున్నాయంటే ఇది అద్భుతమైనటువంటి భగవంతుని సృష్టిగా మనం చెప్పొచ్చు, లేదా సైన్స్, బలమైన సైన్స్ అని కూడా మనం అనొచ్చు. మనం గత వీడియోలో చూసాం, సైన్స్ కూడా దేవుని యొక్క సంకల్పం అనేది అవసరం, దేవుని యొక్క ఆశీస్సులు అవసరం. ఎలాగా మా గత వారం మనం వీడియో చేసుకున్నాం, ఏంది సూళ్లూరుపేట చెంగాళమ్మ. అక్కడ కూడా రాకెట్ లాంచింగ్ అప్పుడు అక్కడ ఇస్రో శాస్త్రవేత్తలు అక్కడ రాకెట్ నమూనాను తెచ్చి సూళ్లూరుపేటలో చెంగాళమ్మ గుడి దగ్గర పూజ చేస్తున్నారు. అంటే సైన్స్కు కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు కావాలి. అటువంటి భగవంతుని ఇది మనం ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా వాటిలో సైన్స్తో ముడిపెట్టుకున్నా అంటే సైన్సే, కానీ అందులో దేవుని యొక్క సంకల్పం అనేది ఉంటుంది అనేది నా భావన. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు వాటికి ఎలా అయితే ఉన్నాయో నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్ కూడా వారి వారి యొక్క భగవంతుడు అంటే నమ్మిన దేవతలు వారిని చల్లగా చూడాలని కోరుకుంటున్నాను అనమాట. చూడండి, ఇది వేరే వ్యూ పాయింట్ నుంచి మనం చూస్తున్నాం. ఒక్కొక్క వ్యూ పాయింట్ నుంచి ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది. ఒక్కొక్క వ్యూ పాయింట్ నుంచి ఒక్కొక్క రకంగా ఉంటాయన్నమాట. ఇక్కడ రకరకాల పక్షులు, నల్ల ఉన్నాయి, ఎర్ర ఉన్నాయి, తెల్ల ఉన్నాయి, వాటిలో రంగులు. ఇందాక పక్షుల పేర్లు చెప్పాను మీకు నేను.
చదివి వినిపించాం కదా, ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. మనం చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన పరిసరాలు ఎటువంటివి ఉండవు. అరుదైనటువంటి ఈ పక్షులు ఎక్కడ పడితే అక్కడ ఉండవు. ఎక్కడైనా చెరువులు ఉండొచ్చు, ఎక్కడైనా నదులు ఉండొచ్చు, ఎక్కడైనా జలాశయాలు ఉండొచ్చు, ఏమి కానీ ఈ ఒక్క ప్రాంతానికే, ఈ ప్రాంతానికే విశిష్టమైనటువంటి ఈ పక్షులు రావడం అనేది గొప్ప విశేషం ఉంది. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి. ఈ చెరువు కట్టని పాడు చేయకుండా ఎటువంటి చెట్లు కూడా అట్లాగే ఎక్కడ వాళ్ళు అక్కడే అందంగా మలిచేశారన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మీకు చెప్పాల్సింది, ఈ యొక్క పక్షులకి రాకని పండుగ చేస్తారండి. పండుగ చేస్తారు. ఎలా అంటే, ఎందుకంటే 2000 సంవత్సరంలో నెల్లూరు జిల్లాకి, ఉమ్మడి నెల్లూరు జిల్లాకి కలెక్టర్గా ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ గారు వారు కుటుంబంతో ఈ నేలపట్టు ప్రాంతంలో ఉన్నటువంటి పులికాటు ప్రాంతానికి వచ్చారంట. ఆ బోట్ షికారు చేస్తున్నప్పుడు ఇదంతా గుంపులు గుంపులుగా పక్షులు ఎగురుతూ ఉంటే వాటిని గమనించి అప్పట్లో ఆ ప్రాంతపు లోకల్ ఎమ్మెల్యే పరసారత్నం గారు, అంటే సుల్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరసారత్నం గారితో కలిసి ప్రతి సంవత్సరము ఈ యొక్క పక్షుల పండగ చేస్తే బాగుంటుంది, ప్రకృతిని గౌరవించినట్టు పక్షులు గౌరవించినట్టు ఉంటుందని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఈ యొక్క పక్షుల పండగ చేస్తున్నారు. ఫ్లెమింగో ఫెస్టివల్ మనం ఫస్ట్లో చూసాం, ఫ్లెమింగో బర్డ్, ఇది మెయిన్. ఆ ఫ్లెమింగో బర్డ్, ఫ్లెమింగో పక్షి పేరు మీదగానే ఇక్కడ ఉత్సవాలు చేస్తారు. 3 రోజులు చేస్తారండి బ్రహ్మాండంగా. దేశ విదేశాల నుంచి ప్రముఖులు ఆహ్వానిస్తారు. సినీ తారల్ని, కళాకారుల్ని, బాలబాలికల్ని అందరినీ ఆహ్వానించి రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు సూళ్లూరుపేట పరిసర ప్రాంతాల్లో. చాలా చక్కగా ఉంటుందండి. ఉన్నతాధికారులు సైతం కూడా వచ్చేసి విశేషంగా ఉంటారు. ఇక్కడ చూడండి, మనం వెళ్ళిన ఆ దారి కట్ట ఏదైతే ఉందో అటువైపు ఏమంటే పక్షులు ఉన్నాయి, ఇటువైపు పొలాలు. మేము వెళ్ళినప్పుడు పంట కోత కోసేస్తుంది అనమాట. ఇది అయితే ఈ ఏదైతే ఉందో ఈ దారి కట్ట కొంతవరకే ఇచ్చారు, కొన వరకే పనికుండా ఈ యొక్క వాచ్ టవర్ ఒకటి అడ్డా మనం దాని మీద నుంచి చూస్తున్నప్పుడు వాచ్ టవర్ ఒకటి ఏర్పాటు చేసినారనమాట. అక్కడ చూస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న వ్యక్తి ఏంటంటే ఈ ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్. ఈయనకి ప్రకృతి అంటే భలే ఇష్టం అంట. అందుకని ఒక 10 lakhs ఉంటాయట కెమెరా, దాంతో ఈ పక్షులను షూట్ చేయడానికి వచ్చాడు. ఇట్లాగే ఎంతోమంది వస్తుంటారు, ఇతర రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు అన్నమాట. ఆ యొక్క విదేశీ పక్షుల్ని మనం ఏడన్నా చూడలేం కాబట్టి. చూసారా, ఈ వ్యూ పాయింట్ని చూస్తూ ఉంటే పక్షులు ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నాయో చూడండి. చాలా అక్కడక్కడ మనకి వ్యూ పాయింట్స్ అంటే ఎక్కడి నుంచి మనం బాగా ఏదో చూడగలమో అదంతా కూడా వాళ్ళు చక్కగా ఏర్పాటు చేస్తున్నారు ప్రభుత్వం వాళ్ళు. ఈ ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ అధికారులకి, ప్రభుత్వాలకి ప్రతి ఒక్కరికి పేరు పేరుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఇటువంటి ప్రకృతి ప్రేమికులకి, పక్షి ప్రేమికులకి ఇది ఒక వరం అని చెప్పచ్చు. పిల్లలకి ఇది విజ్ఞాన కేంద్రంగా కూడా చక్కగా తోడ్పడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పక్షుల సంరక్షణ కేంద్రాన్ని, నేలపట్టు ప్రాంతాన్ని చూసి ఆనందిస్తారని, కాస్తో కోస్తో ఆ జ్ఞానాన్ని, అంటే పక్షుల మీద ఉన్న ప్రాథమిక జ్ఞానాన్ని గ్రహిస్తారని అనుకుంటున్నాను. ఈ నా వీడియో ద్వారా కొంత మీకు సమాచారం లభించిందని అనుకుంటున్నాను. నా శక్తి మేర నేను మీకు ఈ నేలపట్టు గురించి పూర్తి సమాచారం అందించానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మిగిలి ఉంటే, ఇందులో పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. ఇంకా మీ సహకారం ఉంటే ఇంకా ఇంకా మంచి వీడియోలు చేస్తానండి. అందుకే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తొలిసారి చూస్తున్నవైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కృతజ్ఞతలు. మరో వీడియోతో కలుద్దాం.